నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. వాడ వాడల సోమిరెడ్డి గెలుపుతో టీడీపీ నాయకుల సంబరాలు. పొదలకూరు పట్టణం ఎమార్వో కాలనీలో గురువారం సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందడంతో స్థానిక టీడీపీ నాయకులు, జనసేన నాయకులు బాణసంచా పేల్చి డీజే పాటలతో సంబరాలు చేసుకున్నారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నాయకత్వం అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సొరకొండ వెంకటేష్, డి అనిల్, గుడి సాయి, గుడి పవన్, జనసేన నాయకులు పసుపులేటి చాణుక్య, కొప్పాల వెంకటేశ్వర్లు, పసుపులేటి వెంకటేశ్వర్లు, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రేమను పంచేవాడివట. పాలన ఒక వ్యాపారంగా చూసే నాయకులే లంగా, నిరుపేద బతుకులు మారే ఇంకా దారుణంగా. కూలీ రైతన్నల బతుకే పొలమై ఎండింది. ఆకలంటేనే అన్నం మెతుకయ్యటోడు, ఆడబిడ్డకే చేలా తన వెంట మారేనా మన రాత. రెప రెప రెపలాడుతది నీ టీడీపీ జెండా, ధన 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 మోగుతది గెలుపే నీ వెంట. పగవాడైనా ప్రేమను పంచేవాడివట. సర్వే పడే అసెంబ్లీ గేటునట. నీ పోరాటం, నీ కోసమే మారాటం, మన ఇద్దరి సంకల్పమ గెలిచేస్తది కదా యుద్ధం. చంద్రన్నకే గుండెల్ల కొలువున్నవన్నో, లోకేశునికే నువ్వు అండగుంటివి అన్నో. లేదే గోరంతా గర్వం, చాలే నువ్వు చేసిన త్యాగం, సర్వే పల్లికి నువ్వు సర్వం, నీ గెలుపే ఖాయం అన్న మనదేగా విజయం. రెప రెప రెపలాడుతది నీ టీడీపీ జెండా, సోమిరెడ్డి అన్ పంచే వాడివట.